నమస్తే, welcome to Sakshi digital exclusive. This is Durga. బంగారం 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 రోజు రోజుకు పెరుగుతోన్న పసిడి ధరలతో ఇప్పుడు గోల్డ్ హెడ్లైన్స్ అవుతోంది. బ్రేకింగ్ న్యూస్గా కూడా మారుతోంది. కానీ ఓ చోట సమాధుల్లో కుప్పలు తెప్పలుగా బంగారం దొరికింది అంటే మీరు నమ్ముతారా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6600 సంవత్సరాల క్రితమే ఆ సమాధుల్లో బంగారాన్ని పెట్టారని, ఆ కాలంలోనే బంగారాన్ని అందమైన ఆభరణాలుగా మార్చారని తెలిస్తే షాక్ అవుతారు కదా. ఆ విశేషాలను మీ ముందుకు తీసుకొచ్చాం. వివరాలను ఇక్కడ స్కిప్ అవ్వకుండా చూడాల్సిందే. అది బల్గేరియాలోని వర్నా అనే నగరంలో ఉన్న శ్మశానం ప్రాంతం. 1972లో పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ తవ్వకాలు చేపట్టారు. ఓవైపు పారిశ్రామిక ప్రాంతం, మరోవైపు కార్మికుల నివాస సముదాయాలు ఉండే ఆ ప్రాంతంలోని శ్మశానంలో జరిపిన తవ్వకాలతో శాస్త్రవేత్తలు అవాక్కయ్యారు. అక్కడ మొత్తం 300 సమాధులు బయటపడగా వాటిల్లో 62 సమాధుల్లో కిలోల కొద్దీ బంగారు ఆభరణాలు లభించాయి. అందమైన నగలే కాకుండా రాజదండం, ఇతరత్రా రాచముద్రల రూపంలోనూ బంగారం లభ్యమైంది. Carbon dating వంటి తదనంతర పరిశోధనల్లో తేలింది ఏంటి అంటే, ఆ సమాధుల్లోని మృతదేహాలు క్రీస్తు పూర్వం 4600 నుంచి 4300 సంవత్సరాల మధ్యకాలానికి చెందినవి. అంటే మనముంటోన్న కాలంతో పోలిస్తే దాదాపు 6000 సంవత్సరాల కిందటివన్నమాట. అంటే అప్పట్లోనే బంగారంపై మోజున్నట్లు తెలుసుకున్న శాస్త్రవేత్తలు ఒకింత ఆశ్చర్యచకితులయ్యారు. Grave 43 ఏకంగా శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచింది. ఆ సమాధిలో కిలోన్నరకు పైగా బంగారం ఓ మృతదేహం వద్ద లభ్యమైంది. ఆ మృతదేహాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తలు అతను మృతి చెందినప్పుడు 60 ఏళ్ల వయసుంటుందని అంచనా వేశారు. అంతలా బంగారం లభించటాన్ని బట్టి అతను సంబంధిత తెగకు నాయకుడై ఉంటారని భావించారు. Grave 43లో ఏకంగా మృత కళేబరానికి బంగారు గొలుసులు, చేతి కంకణాలు, చెవిపోగులు ఉన్నాయి. దీంతోపాటు బంగారు రాజదండం, బంగారు పూతపూసిన ఆయుధం ఆ సమాధిలో లభించాయి. ఇక ఇప్పుడు ఈ సమాధులు ఎందుకు హాట్ టాపిక్ అయ్యాయి అంటే మీకు తెలిసిందే, బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూ రికార్డులు సృష్టిస్తున్నాయి. అందుకు కారణం ప్రజల్లో బంగారంపై మోజు పెరగటమే. భారత్లో బంగారు ఆభరణాలు స్టేటస్కి నిదర్శనమైతే విదేశాల్లోనూ వేల ఏళ్ల క్రితమే అంతటి క్రేజ్ ఉందని ఈ సమాధులు స్పష్టం చేస్తున్నాయి. మెషీన్లతో కాకుండా పూర్తి స్థాయిలో చేతితో చేసిన బంగారు ఆభరణాలు అంత అద్భుత శైలిలో తయారు చేయటం ఇప్పటి తరాన్ని అబ్బురపరుస్తున్నాయి. అంటే 6600 ఏళ్ల క్రితమే బంగారాన్ని కనుక్కున్నారనే విషయం ఒకెత్తైతే, దాన్ని శుద్ధి చేసి హ్యాండిక్రాఫ్ట్ మాదిరిగా చేతితోనే ఆభరణాలుగా మార్చడం మరో విశేషం. అంతేకాదు, ఆ కాలంలోనే సంపద అనేది సమాజంలో విభజనకు కారణమనే విషయం స్పష్టమైంది.
వర్ణా శ్మశానంలో బయటపడ్డ 300 సమాధుల్లో కేవలం 62 గ్రేవ్స్లో మాత్రమే బంగారు ఆభరణాలుండడం ఇందుకు నిదర్శనం. సింధు నాగరికత సమయంలో కోటల్లో ఎగువ వర్గాలు, కోట బయట దిగువ స్థాయి వర్గాలు ఉండేవని చదువుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ సమాధులను పరిశీలిస్తే 6600 ఏళ్ల క్రితమే బల్గేరియాలో కూడా ఇలాంటి సామాజిక ఆంతర్యాలున్నట్లు స్పష్టమవుతోంది. ఆ సమాధుల్లోంచి వెలికి తీసిన ఆభరణాలు ప్రస్తుతం బల్గేరియాలోని వర్నా ఆర్కియాలజికల్ మ్యూజియంలో సందర్శకుల కోసం అందుబాటులో ఉన్నాయి. చరిత్రలో దాగున్న ఇలాంటి ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.